వెంట ఏ బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి ఖాయమని.
Welcome to Focus News Telangana. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామానికి సంబంధించిన సీనియర్ టిడిపి నాయకులు మరియు మైనార్టీ జేఏసీ మానకొండూర్ నియోజకవర్గ కో కన్వీనర్ సయ్యద్ ఆరిఫ్ గారు నిన్న గుండెపోటుతో చనిపోవడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి టిడిపి పార్టీకి సేవ చేస్తూ మండల ప్రజల అవసరాల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి సయ్యద్ ఆరిఫ్ గారు. ఆయన ఈ లోకాన్ని విడిచిపోవడాన్ని ప్రతి ఒక్కరు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. హుజురాబాద్ మరియు పాత హుజురాబాద్ నియోజకవర్గంలోని మరియు కమలాపూర్ నియోజకవర్గంలోని ప్రస్తుతం ఉన్న మానకొండూరు నియోజకవర్గ సస్తంభాలు ఉన్నటువంటి వ్యక్తిగా సయ్యద్ ఆరిఫ్ గారు రాజకీయ సేవలు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎక్కడ లేకున్నప్పటికీ తన చంద్రబాబుపై అభిమానంతో ఎన్నో సేవలు తెలుగుదేశం పార్టీ చేస్తూనే ఉన్నారు. అలాంటి వ్యక్తి ఈరోజు నిన్న సాయంత్రం గుండెపోటుతో చనిపోవడం నిజంగా చాలా బాధాకరమైన బాధాకరమైనటువంటి విషయం. సయ్యద్ ఆరిఫ్ గారు చనిపోవడాన్ని విచారం వ్యక్తం చేస్తున్నారు Manakondur minority J A C convener Mohammed Rahimuddin గారు. అంతేకాదు రాష్ట్ర మైనార్టీ జేఏసీ అధ్యక్షులు సయ్యద్ సలీం పాషా గారు మరియు జేఏసీకి సంబంధించినటువంటి నాయకులు కూడా తన మరణాన్ని విచారం వ్యక్తం చేశారు, సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఫోకస్ న్యూస్ తెలంగాణకి వాళ్ళు స్వయంగా ఫోన్ చేసి మాతో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అతను చేసినటువంటి సేవలు ఎన్నికల సమయంలో కూడా తను చేసినటువంటి సేవలను వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఫోకస్ న్యూస్ తెలంగాణకు సయ్యద్ సలీం పాషా గారు మరియు Manakondur minority J A C convener Moinuddin Raheem గారు స్వయంగా ఫోన్ చేసి సంతాపం వ్యక్తం చేయడం జరిగింది.